ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు భాగం కానున్నారా? గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఈ ప్రచారంలో నిజమెంత? సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి సరిగ్గా నెల రోజులు అవుతోంది. ఈ నెల రోజుల్లో ప్రభుత్వ పరంగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు సీఎం చంద్రబాబు గారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరోవైపు కూడా తీసుకున్నారు. ఇందులో ప్రధానమైనది రాజధాని అమరావతికి సినీ ఇండస్ట్రీకి తీసుకురావడం. ఇప్పటికే కొంతమంది సినీ నిర్మాతలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసి చర్చించారు. కొంతమంది సినీ పెద్దల భాగస్వామ్యంతో అమరావతిలో స్టూడియో నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. ఇలా ఒక్క స్టూడియో నిర్మిస్తే సరిపోదని భావిస్తున్న కూటమి ప్రభుత్వం తెలుగు చిత్ర పరిశ్రమను రాష్ట్రంలో విస్తరించే వ్యూహంలో భాగంగా మెగాస్టార్ చిరంజీవి గారి సేవలను వాడుకోవాలని చూస్తుందట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంపై తాజాగా చంద్రబాబు గారితో Tollywood senior hero megastar Chiranjeevi గారు భేటీ కానున్నారట. ఈ భేటీలో ఇండస్ట్రీకి సంబంధించిన పలు అంశాలపై ఇరువురు చర్చించనున్నారట. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సినీ పరిశ్రమకు మధ్య వారధిగా చిరంజీవి గారు ఉండాలని భావిస్తున్నారట సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తెలుగు సినీ పరిశ్రమ పెద్దగా చిరంజీవి ఎంతో గౌరవం ఉంది. ఆయన చొరవ తీసుకుంటే ఏపీలో సినిమా రంగం అభివృద్ధికి బాటలు పడతాయని విశ్లేషిస్తున్నారు. ఇటు ప్రభుత్వంలోనూ చిరంజీవి గారి మాటని కాదనలేని పరిస్థితుల వల్ల సినీ రంగ ప్రముఖులకు ప్రభుత్వంపై నమ్మకం కల్పించి పెట్టుబడులను ఆకర్షించవచ్చని లెక్క వేస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా 2009లో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన చిరంజీవి గారు ఆ తర్వాత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. 2014 ఎన్నికల తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్న మెగాస్టార్ గారు కూటమి ప్రభుత్వానికి పరోక్షంగా సహకరించని అభిప్రాయం ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అన్ని విధాలుగా అండదండగా నిలిచిన చిరంజీవి చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి కుటుంబంతో సహా హాజరైన విషయం తెలిసింది. ఇక తర్వాత కూడా ఏపీ అభివృద్ధికి తన వంతు సహాయం అందిస్తామని ప్రకటించారు Tollywood senior hero megastar Chiranjeevi గారు.